మళ్ళీ రావా, ఏజెంట్ సాయి శ్రీనివాస్ ఆత్రేయ, మసూదా లాంటి సినిమాలతో ఆడియన్స్ను ఆకట్టుకున్న బ్యానర్ స్వధర్మ ఎంటర్టైన్మెంట్స్. ఈ బ్యానర్ నుంచి సినిమా వస్తుందంటే ఖచ్చితంగా బాగుంటుందనే నమ్మకాన్ని వాళ్ళు కలిగించారు. సో రాహుల్ యాదవ్ నక్క అద్భుతమైన సినిమాలు తీశారనే పేరు సంపాదించుకున్నారు. తాజాగా ఆయన బ్రహ్మానందం, Raja Goutham ప్రధాన పాత్రలో బ్రహ్మానందం అనే సినిమాతో వచ్చారు. మరి సినిమా ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంది, ఎలా ఉందనేది ఒకసారి రివ్యూలో చూద్దాం. స్టోరీ వైజ్ చూస్తే బ్రహ్మ అలియాస్ బ్రహ్మానందం, Raja Goutham ఒక థియేటర్ ఆర్టిస్ట్. చిన్నప్పుడే తల్లిని తండ్రిని కోల్పోతాడు. నాకు నేనే, నాతో నేనే అన్నట్టు సెల్ఫిష్గా బతుకుతూ ఉంటాడు. ఎప్పటికైనా పెద్ద నటుడు కావాలనేది అతని లక్ష్యం. ఈ ప్రయత్నాల్లో ఉండగానే తన గురువు సహాయంతో ఢిల్లీలోనే జరగనున్న కళారంగ్ మహోత్సవంలో నాటకం వేసే అవకాశం వస్తుంది. అయితే ఇందులో పాల్గొనాలంటే ఆరు లక్షలు ఇవ్వాలంటూ ఆ వేడుక నిర్వహించే నిర్వాహకుడు బ్రహ్మను డిమాండ్ చేస్తాడు. దీంతో ఆ డబ్బు సర్దేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తాడు. కానీ ఎవ్వరు ఇవ్వరు. సరిగ్గా అప్పుడే వృద్ధాశ్రమంలో ఉండే తన తాత మూర్తి అలియాస్ ఆనందరామూర్తి బ్రహ్మానందం తన పేరు మీద కోదాడ దగ్గర ఆరు ఎకరాల భూమి ఉందని, తాను చెప్పినట్టు చేస్తే అది తనకిస్తానని చెప్పి బ్రహ్మను ఊరికి తీసుకువెళ్తాడు. అక్కడికి వెళ్ళాక అసలు ఏం జరిగింది? తాను చెప్పినట్టుగా బ్రహ్మకు మూర్తి పొలం రాసి ఇచ్చాడా? దీన్ని ఇవ్వడం కోసం అతను పెట్టిన కండిషన్స్ ఏంటి? అసలు మూర్తి అంత ఆస్తి ఉంటే వృద్ధాశ్రమంలో ఉండిపోవడానికి కారణమేంటి? తనకు ఆ వృద్ధాశ్రమంలో పరిచయమైన జ్యోతి తాలూరి రామేశ్వరికి మధ్య చిగురించిన ప్రేమ కథ ఏ కంచికి చేరింది? బ్రహ్మను ఎంతో ఇష్టంగా ప్రేమించిన తార ప్రియా వడ్లమని తనను ఎందుకు వదిలి వెళ్ళిపోయింది? చివరికి వీరిద్దరూ కలిశారా? బ్రహ్మ నటుడవ్వాలన్న తన కోరికను నెరవేర్చుకున్నాడన్నది వెండి తెరపై ఈ సినిమా చూసి తెలుసుకోవాల్సిందే. సో వృద్ధాప్యంలో ఒంటరితనం ఎంత నరకంగా ఉంటుందో ఈ సినిమాలో దర్శకుడు చెప్పాలనుకున్నాడు. నిఖిల్ దీనికోసం ఓ మంచి కథ అయితే రాసుకున్నాడు. ఇది తాత మనవడు అనుబంధాలతో ముడిపడి ఉన్న స్టోరీ. ఆ పాత్రల్ని నిజ జీవితంలో తండ్రి కొడుకులైన బ్రహ్మానందం, Raja Goutham పోషించడం వల్ల ఇది అందరి దృష్టిని ఆకర్షించింది. ఇద్దరు కూడా వందకి వంద శాతం న్యాయం చేశారు. ఈ కథ ప్రథమార్థం పాత్రల పరిచయాలతోనే సాగింది. థియేటర్ ఆర్టిస్ట్గా బ్రహ్మ పరిచయ సన్నివేశాలు, తనకెదురయ్యే సవాళ్లు, మిత్రుడి గిరి వెన్నెల కిషోర్తో అనుబంధం, తారతో ప్రేమాయణం, బాబాయ్ కుటుంబంతో విభేదాలు అన్నీ ఈ పాత్రపై ఆసక్తి పెంచాయి. ఎప్పుడైతే బ్రహ్మానందం పాత్ర కథలోకి పూర్తిగా ఎంట్రీ ఇస్తుందో అక్కడి నుంచి సినిమా వేగం పెరిగింది. పొలం ఇస్తానని బ్రహ్మను బలవంతంగా ఊరికి తీసుకువెళ్లడం, ఆ ప్రయాణంలో షరతులు పెట్టడం, మూర్తి చేసే హంగామా, బామ్మ ఇల్లు అనుకుని సర్పంచ్ ఇంటికి వెళ్ళి వెన్నెల కిషోర్, Raja Goutham చేసే అల్లరి నవ్వులు పూయించుతాయి. ఇక ముఖ్యంగా ప్రథమార్థంలో రాజా, వెన్నెల కిషోర్, బ్రహ్మానందం పాత్రల మధ్య రాసుకున్న కొన్ని ట్రాక్స్ అయితే డైలాగ్స్ అద్భుతంగా పేలాయి. క్లైమాక్స్లో హీరో తన తప్పుల్ని తెలుసుకుని తాత ప్రేమను గెలిపించడం కోసం నడుం బిగించడం కూడా బాగుంది. బ్రహ్మానందం పాత్రలో Raja Goutham చక్కగా ఒదిగిపోయారు. నటనలో పరిణితి కనిపించింది. భావోద్వేగ భరిత సన్నివేశాల్లో సహజమైన నటనతో కట్టిపడేశాడు.
ఇక మూర్తిగా brahmanandam ఒకవైపు నవ్విస్తూనే మరోవైపు ఎమోషనల్గా గుండె బరువెక్కించే ప్రయత్నం చేశారు. గిరి పాత్రలో వెన్నెల కిషోర్ నవ్వించే ప్రయత్నం చేశారు. వందకు వంద శాతం ఆ పాత్ర చాలా బాగుంది. ముఖ్యంగా తనకు రాజాకు మధ్య సెట్ చేసిన ట్రాక్స్, జోకులు బాగున్నాయి. సర్పంచ్గా రాజీవ్ కనకాల ఒకటి రెండు సన్నివేశాల్లో నవ్వులు పూయించారు. సంపత్ పాత్ర బాగుంది. ప్రియా వడ్లమాని, దివిజ పాత్రలు పర్వాలేదనిపిస్తాయి. ఇక సంగీతం శాండిల్య బాగానే అందించారు. ఆనందమానందమాయే పాట సినిమాలో బాగుంది. ఎడిటింగ్ కూడా చాలా చక్కగా ఉంది. మంచి కథ, ఎమోషన్తో నిండిన స్టోరీ ఇది. ఈ వీకెండ్ బ్రహ్మానందంగా ఉంది ఈ సినిమాతో అని ప్రతి ఒక్కరూ అంటూ ఉన్నారు.